kukatpally నియోజకవర్గంలో నెల రోజులుగా ఐదు వందల యాభై మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి చెక్కులు నిలిపివేశారని mla madhavaram krishna rao ఆరోపించారు. మంత్రి చేతుల మీదుగా లబ్ధిదారులకు ఇస్తారని నెల రోజులుగా అధికారులు చెబుతున్నా అదీ గతి లేదన్నారు. చెక్కుల కోసం లబ్ధిదారులు తన ఇంటి చుట్టూ తిరుగుతున్నారని అన్నారు. కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను ఎమ్మెల్యేలే పంపిణీ చేసే ఆనవాయితీ ఉందని, ఇప్పుడు మంత్రి వస్తేనే ఇస్తామనడం విడ్డూరంగా ఉందన్నారు కృష్ణారావు. ఒకవేళ ఎమ్మెల్యే రావడం ఇబ్బంది అయితే అధికారులే పంపిణీ చేయాలన్నారు. రేపు ఉదయం పదకొండు గంటల కల్లా సమస్యను పరిష్కరించకపోతే తహసీల్దార్ ఆఫీస్ దగ్గర ధర్నా చేస్తారని ఆయన హెచ్చరించారు.
కాన్ఫరెన్స్లో నెల రోజులైంది. కళ్యాణ లక్ష్మి షాద్ ముబారక్ చెక్కులు వచ్చి మండల ఆఫీస్లో బాలనార్ మండలంలో, kukatpally మండలంలో పెట్టుకొని కూర్చున్నారు. నేను ఆర్డీఓ గారిని రిక్వెస్ట్ చేశాను, కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేశాను, ఎంఆర్ఓని రిక్వెస్ట్ చేశాను. మీరు నిరుపేదలు, వాళ్ళు ఎన్నో అవసరాలు ఉంటాయి, వాళ్ళ కష్టాలు ఉంటాయి, ఇచ్చేయండి తొందరగా. అలాట్మెంట్ వచ్చిన తర్వాత ఇరవై నాలుగు గంటల్లో ఇచ్చేటటువంటి సంస్కృతి ఇప్పటిదాకా ఉండేది. ఆ కళ్యాణ లక్ష్మి అనే చెక్కులు దగ్గర పెట్టుకొని మంత్రి వస్తాడు, మంత్రి వచ్చినాక ఇస్తాడు అన్నటువంటి చెప్పుకుంటా దాటేస్తా ఉన్నారు. ఇది ఎమ్మెల్యే గారు మీ చేతుల మీదుగానే కళ్యాణ లక్ష్మి షాద్ ముబారక్ అనేది గతంలో ఉంది, ఇప్పుడు ఉండాలి. ఎందుకంటే ఎమ్మెల్యే గారు సిగ్నేచర్ పెడితేనే శాంక్షన్ ఇస్తారు మీరు. అటువంటిది ఇలా మీరు ఎంత దుర్మార్గంగా నిరుపేదలకు లక్ష రూపాయల కళ్యాణ లక్ష్మి చెక్కులు వచ్చి ఉంటే కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితులు మీరు ఉన్నారంటే నిరుపేదలు ఏ రకంగా పుట్టగొట్టుకుంటున్నారు అనేది ఇదే.